MAHABUBNAGAR municipal council ఆఖరి సమావేశాన్ని మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ కు కౌన్సిలర్లు తమ వార్డులో నెలకొన్న సమస్యలను వినిపించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ తమ ప్రభుత్వంలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో ఎన్నో అభివృద్ధి పనులను చేపడుతున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం. మన పాలన మంచిగా సాగింది. వార్డులన్నీ కూడా అభివృద్ధి జరిగే విధంగా పనులు చేసుకున్నాం. ప్రజలకు ముఖ్యంగా ముఖం చూపించుకునే విధంగా కూడా మనం పనిచేసినామని చెప్పి కూడా మా కౌన్సిలర్లు చెప్పుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా వార్డులలో నేను కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి ప్రజలు ఏం ఆశించి మనకు ఓట్లు వేస్తారు, ప్రజలు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఏమడుగుతారు అనేది కూడా మనకు ఒక అవగాహన ఉంది. కాబట్టి అదే ఉద్దేశంతో మేము కూడా పనిచేయడానికి సిద్ధమై మీ అందరికి సహకరించి మీ అందరి సహకారంతో కూడా ఈ పని చేయడం జరిగింది. అంటే వార్డులో వాళ్ళని రేపు మనం ఇంటికి వెళ్తే ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు వాళ్ళు అడిగిన సమస్య గురించి మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం అని చెప్పొచ్చు. సమస్యను మనం పరిష్కరించకపోతే వాళ్ళ ఇంటి వైపు కూడా పోవడానికి మనం ముఖం పెట్టుకొని పోలేము. కాబట్టి మనం అందరం కూడా అనుభవించిన వాళ్ళమే. నేను కూడా అక్కడి నుంచి వచ్చిన కాబట్టి అలాంటి పరిస్థితి ఏ పార్టీ అయినా ఉండని అని చెప్పేసి ముఖ్యంగా వార్డులో ఉన్న ప్రజలు పార్టీలకు అతీతంగా ఉంటారు. వార్డులో ఉన్న ప్రజలు ఎవరైనా కూడా మహబూబ్నగర్ పట్టణ ప్రజలు ముఖ్యంగా అభివృద్ధిని, మంచితనాన్ని కోరుకుంటారు. వాళ్ళు ఎవరు పనిచేస్తారో వాళ్ళకే వాళ్ళు పట్టం కడతారు, వాళ్ళనే వాళ్ళు ఇది చేస్తారు, వాళ్ళు పనిచేసేటోళ్ళను చూస్తారు. కాబట్టి ఇన్ని రోజులు చాలా ఇబ్బందులు పడ్డారు. సరే, ఎవరిని మనం విమర్శించడం సబబు కాదు. వాళ్ళని మనం ఏం పని చేసినామని చెప్పుకుందాం, కానీ వాళ్ళు ఏం పని చేయలేని దానికి చెప్పడం నాకు ఇష్టం ఉండదు. నాకు గతంలో మెయిన్ రోడ్లు చేసింది, కానీ నిజంగా ప్రధాన సమస్యలు పట్టణంలో ఉన్నదంటే వార్డులలో ఉన్న ప్రజలు వార్డులలో డ్రైన్లు లేక, రోడ్లు లేక చాలా సమస్యలతోన అస్తావ్యస్తంగా మిగిలిన గ్రామ పంచాయతీలు ముఖ్యంగా ఎనుగొండ కానీ, క్రిస్టియన్పల్లి కానీ, ఎదిర కానీ, చిన్నదరిపల్లి కానీ, బోయపల్లి కానీ, బండమీదపల్లి కానీ మర్జున్ విలేజెస్లో చాలా అస్తవ్యస్తంగా ఉండేది. చాలా అంటే అట్లాగే టీడుగుట్ట కూడా పాతదే కానీ టీడుగుట్ట కానీ చాలా దగ్గర కూడా వీరన్నపేటలో కూడా చాలా దగ్గర కూడా పనులు లేకుండా ఉండేవి. అంటే అవన్నీ కూడా అక్కడ వర్క్స్ లేక, డెవలప్మెంట్స్ అభివృద్ధి లేక ప్రజలందరూ కూడా వారందరి సమస్యలు ఇక్కడ తీసుకొని వచ్చిండ్రు. వాళ్ళు కూడా విజిట్ చేయమని వార్డులు పర్యటించమని అడిగితే అక్కడికి వెళ్తే సమస్యలు ఎక్కడ సమస్యలు ఎక్కడ అనిపించినాయి. కానీ కౌన్సిలర్లు నిజంగా కూడా పార్టీలకు అతీతంగా చేస్తూ ముఖ్యంగా కూడా ఆ వార్డులో ఉన్న ప్రజలు మన ప్రజలు, ఈ పట్టణంలో ఉన్న ప్రజలు మన ప్రజలు, మన వార్డును అభివృద్ధి చేసుకోవాలి, మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలనే దిశగా ఆ కోణంలో ఆలోచించి పనిచేయడానికి దృఢ నిశ్చయంతో కూడా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మన అధికారులు అందరి సహకారం మనం మీరందరూ తీసుకొస్తే వాళ్ళకు వర్క్ ఉందని చెప్తే పాపం ఎస్టిమేషన్ చేయడానికి ఇవన్నీ చేయడానికి కూడా ఎంత పని, ఎంత వాళ్ళకు ఒత్తిడి ఉంటుందో నాకు తెలుసు. మన కమిషనర్ గారు కూడా ఏది అడిగినా ఇది చేయాలి సార్ మనం అంటే సరే అని మన ఎంఈ గారు, ఈఈ గారు కానీ, ఇంజనీరింగ్ కానీ, శానిటేషన్ వాళ్ళు ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే శానిటేషన్ వాళ్ళు ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో మనకు అన్నిటికంటే ముఖ్యంగా పారిశుద్ధ్యం ఇంపార్టెంట్. ఎక్కడ కూడా శానిటేషన్లో కూడా ఎక్కడ చిన్న ఇబ్బంది జరగకుండా శానిటేషన్ అధికారులు కూడా చాలా చక్కగా పనిచేసారు.
మున్సిపాలిటీకి సంబంధించి ఆఖరి కౌన్సిల్ మీటింగ్ జరిగింది. కార్పొరేషన్గా రూపాంతరం చెంది వచ్చే ఎలక్షన్స్ తర్వాత ఇది కార్పొరేషన్గా మారుతుంది. కాబట్టి ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా మున్సిపాలిటీగా ఉన్న మహబూబ్నగర్ మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశం ఈరోజు జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చైర్మన్గా ఆనంద్ గౌడ్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత, వైస్ చైర్మన్గా షబ్బీర్ అహ్మద్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో 10 కౌన్సిల్ మీటింగ్లు జరిగినాయి. గతంలో 4 సంవత్సరాల కాలంలో కేవలం 12 సార్లు కౌన్సిల్ సమావేశం జరిగింది. మేము ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటే మాట చెప్పిన, మినిమం స్టిపులేటెడ్ టైం ఏదైతే ఉంటుందో అది మున్సిపల్ చట్టం ప్రకారం నెలన 45 రోజుల ఖచ్చితంగా ఆ టైం కాగానే మనం కౌన్సిల్ మీటింగ్ పెట్టుకోవాలా. కౌన్సిల్లో కౌన్సిలర్స్ వాళ్ళ వాళ్ళ వార్డుకు సంబంధించిన అంశాల ప్రస్తావన ఉండాలి అని చెప్పి ఆ రోజే మొదటి సమావేశంలో చెప్పడం జరిగింది. అలాగే మహబూబ్నగర్ పట్టణమంతా సమభావంతో చూడాలా, పార్టీలు ఎవరైనా పార్టీలకు అతీతంగా కౌన్సిలర్లు తమ వార్డులను డెవలప్ చేసుకోవాలి, సమాన స్థాయిలో వాళ్ళకు నిధులు కేటాయించాలి అని చెప్పి ఆ రోజే చైర్మన్ గారికి సూచన ఇవ్వడం జరిగింది. ఆ సూచనను అనుసరించి ఈ ఒక్క సంవత్సరంలో 49 వార్డులుగా ఉన్న మున్సిపాలిటీలో ఎటువంటి భేదభావం లేకుండా ఏ పార్టీకి చెందిన కౌన్సిలర్స్ వార్డ్స్ అయినా సరే అన్ని సమాన స్థాయిలో ఫండ్స్ కేటాయించడం జరిగింది. సరే, కొన్నిటికి బాగా రిక్వైర్మెంట్ ఉంటే ఒక 5% ఎక్కువ కేటాయిస్తే కేటాయించవచ్చు అప్పటి సందర్భాన్ని బట్టి. కానీ ప్రతి కౌన్సిలర్ కూడా వాళ్ళ వార్డులలో ఏ పని చేసుకోవాలి, ఏ రోడ్డు వేసుకోవాలి, ఏ డ్రైన్ కట్టుకోవాలన్న స్వేచ్ఛ ఆ కౌన్సిలర్లకు ఇచ్చి వాళ్ళు పంపిన ప్రపోజల్స్నే ఇక్కడ యాక్సెప్ట్ చేసి ఎజెండాలో పెట్టడం జరిగింది. చాలా మంచి వాతావరణంలో ఈ ఒక్క సంవత్సరము ఒక ప్రజాస్వామిక వాతావరణంలో మన మహబూబ్నగర్ కౌన్సిల్ మీటింగ్స్ జరిగినాయి. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నా. మిగతా కౌన్సిల్ మీటింగ్స్లో మేము చూసినాం అరుపులు, కేకలు, దొబ్బులాటలు, ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడము, అవన్నీ మనం చూసి ఉన్నాం. కానీ ఇక్కడ నేను చూసిన ఈ 1 ఇయర్లో ఇటు చైర్మన్ గారు కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, వాళ్ళు ప్రజల కోసం మేము సేవ చేయాలి, ప్రజల కోసం వాళ్ళ మా వార్డులను మేము డెవలప్ చేసుకోవాలన్న ఆలోచనతోటి ఈ కౌన్సిల్లో పనిచేయడం జరిగింది. మంచి డిబేట్ చేసుకున్నారు.
ఎక్కడైతే పొరపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతిపక్ష కౌన్సిలర్స్ లేవనెత్తిండ్రు. వాటిని చైర్మన్ గారు మిగతా వాళ్ళు సవరించుకొని, ఏవైనా లోటుపాట్లు ఉంటే వాటిని కప్పిపుచ్చుకొని మంచిగా ఒక మంచి వాతావరణంలో ఈ 1 ఇయర్ కౌన్సిల్ నడిచింది. ఫండ్స్ విషయంలో కూడా రోడ్స్ విషయంలో కావచ్చు, డ్రైన్స్ విషయంలో కావచ్చు, లైట్స్ విషయంలో కావచ్చు, బోర్వెల్స్ విషయంలో కావచ్చు, ఇంకా మిగతా అనేక కమ్యూనిటీ హాల్స్ విషయంలో కావచ్చు, కౌన్సిలర్స్ ఏ ఏ ప్రతిపాదనలు వాళ్ళ వార్డులో నుంచి పెట్టినరో వాటన్నిటినీ కూడా ఫిల్టర్ చేసి ఇక్కడ ఆమోద ముద్ర వేయించుకున్నాం. గతంలో లాగా కాకుండా అభివృద్ధి కేవలం మెయిన్ రోడ్లకు పరిమితం కాకుండా కాలనీల్లో, బస్తీలల్లో, స్లమ్స్లో ఏం కావాలో అని చెప్పి ఆలోచించి పైసా పైసా సద్వినియోగం చేసేటట్టు మా కౌన్సిలర్స్ అందరూ కూడా వాళ్ళ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. వాటిని కౌన్సిల్ ద్వారా ఆమోదింపజేసుకోవడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలోనే మున్సిపాలిటీ జనరల్ ఫండ్స్ ద్వారా 165 కోట్ల ప్రపోజల్స్ కౌన్సిల్ ద్వారా ఆమోదం చేసుకొని చాలా వరకు టెండరింగ్ ప్రాసెస్ కూడా అయినాయి, కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని వర్క్స్ నడుస్తూ ఉన్నాయి, కొన్ని టెండర్ అయినవి, కొన్ని కాబోతూ ఉన్నాయి.
MAHABUBNAGAR మున్సిపాలిటీ సమావేశానికి చివరి సమావేశం స్థానిక శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఇది కార్పొరేషన్గా ఏర్పాటవుతున్నటువంటి సందర్భంగా ఇది చివరి మున్సిపల్ సమావేశం అనే చెప్పొచ్చు అందరికి కూడా. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కౌన్సిలర్గా ఉంటారు, రాబోయే టైంలో కార్పొరేటర్లు అవుతారు. సో ఈ సమావేశానికి మరి స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మన ముడా చైర్మన్ గారు, కమిషనర్ గారు, వైస్ చైర్మన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి అందరి కౌన్సిలర్లకి, అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి MAHABUBNAGAR మున్సిపాలిటీ అంటే MAHABUBNAGAR ఉమ్మడి జిల్లా కూడా శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు మన పెద్ద జిల్లా. మరి ఉమ్మడి జిల్లాకి కేంద్రంగా ఉంటూ MAHABUBNAGAR జిల్లా కూడా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది తెలంగాణ రాష్ట్రంలో కూడా. ఇప్పుడు మన మహబూబ్ నగర్ని కార్పొరేషన్గా కూడా చేసుకున్నటువంటి సందర్భంలో మరి కార్పొరేషన్ యొక్క అభివృద్ధి కోసం, భవిష్యత్తులో ఈ కార్పొరేషన్ యొక్క అభివృద్ధి కోసం మనం MAHABUBNAGAR మున్సిపాలిటీలో ఇంకా ఏం చేసుకునేటటువంటి అవకాశం ఉంది, ఏమేం ప్రపోజల్స్ మనం తయారు చేసుకోవచ్చు, సెంట్రల్ స్కీమ్స్ ఏమున్నాయి, సెంట్రల్ స్కీమ్స్ ఏ స్కీమ్స్ మనము తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది, ఇవన్నిటి మీద కూడా మనం ఒక చిన్నగా వర్కౌట్ చేసుకొని దానికి ఎవ్రీ ఇయర్గా ఈ సంవత్సరం ఈ స్కీము, ఓ సంవత్సరం ఓ స్కీమ్ అంటే మొత్తం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి స్కీమ్స్ని మన మహబూబ్ నగర్కి ఏమేమి సూటబుల్ ఉన్నాయి, ఏం తెచ్చుకోగలుగుతాం, మన జనాభా కానీ మన కార్పొరేషన్కి సంబంధించి కానీ ఏ అవకాశాలు ఉన్నటువంటి స్కీమ్లు మనకు వర్తిస్తాయో తెలుసుకుని తప్పకుండా వాటి పట్ల పూర్తిగా నా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఈ యొక్క రాబోయేటటువంటి కార్పొరేషన్ ఇప్పుడు మున్సిపాలిటీకి తప్పకుండా నా సహకారం అందిస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధి విషయంలో మీకు అందరికీ కూడా తెలుసు, అభివృద్ధి విషయంలోనే ఎల్లప్పుడూ అభివృద్ధి తప్ప మాకు ఇంకొక ఆలోచన లేదు. ఆనాడు కానీ ఈనాడు కానీ ఏనాడు కానీ, ఆనాడు జిల్లా అభివృద్ధి, జిల్లా మంత్రిగా ఉన్నా కాబట్టి జిల్లా అభివృద్ధి కోసం ఆనాడు కృషి చేసిన. మరి ఈరోజు ఒక పార్లమెంటు సభ్యురాలిగా ఈ యొక్క పార్లమెంటులో ఉన్నటువంటి మున్సిపాలిటీలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, ఎక్కడ ఏ అవకాశం నాకుంది దాన్ని చేసుకోగలుగుతాము అనేటువంటి అవకాశాన్ని అన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకొని పూర్తిగా అభివృద్ధి చేసుకోవడానికి నా శాయశక్తులా కృషి చేస్తున్న విషయాన్ని మీకు మరోసారి తెలియజేస్తున్నా. ఈ యొక్క అభివృద్ధి అనేది కోఆర్డినేషన్ అనేది ఉంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు, ఇక్కడ అంతా మీరు కౌన్సిలర్లుగా ఉన్నారు, రేపు కార్పొరేటర్లు కావచ్చు, మీరు ఏదున్నా కూడా పార్టీలకు అతీతంగా ఎలక్షన్లు అప్పుడే పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం ఎట్లా మనం ప్రజలు మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం ఎట్లా చేసుకోవాలి, ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకుంటాం, ఏ విధంగా న్యాయం చేస్తామనే విధంగానే మనం పనిచేయాల్సినటువంటి బాధ్యత మనకు ఉంటుంది. సో ఈరోజు ఆ బాధ్యతతోనే నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈరోజు కలిసి పనిచేద్దాం, కలిసి డెవలప్మెంట్ కోసం కలిసి మనం ముందుకు నడుద్దాం డెవలప్మెంట్ విషయంలో అనేటటువంటి లైన్లో వారు కూడా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మున్సిపాలిటీలు కూడా రేపొద్దున సరే ప్రజలు ఆయా వార్డుల్లో ఎవరిని గెలిపించుకుంటారు, ఆ వార్డుల్లో ఉన్నటువంటి పరిస్థితులు, లోకల్ బాడీ ఎలక్షన్స్, ప్రజల లోపల ప్రజలకు ఎవరు దగ్గర అందుబాటులో ఉంటారు, ఎవరికి ఏ ఉంటారంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే ఉంటే తర్వాత నెక్స్ట్ పార్టీలు వస్తాయి. సో దాని తర్వాత ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజా ప్రతినిధులుగా అందరి బాధ్యత ఒకటే, మనం ఆ ప్రాంతం ఎక్కడ ఎన్నుకోబడితే అక్కడ ఆ ప్రాంతాన్ని మనం ఏం చేయగలుగుతాం, ఏ విధంగా న్యాయం చేస్తాం, ఎట్లా వాళ్ళకు మనం సేవలు అందిస్తాం అనేటువంటి లక్ష్యంతోనే మనం పనిచేస్తే ఎల్లప్పటికీ కూడా ఆ ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకుంటారు, మన సేవలు కూడా గుర్తుపెట్టుకుంటారు.